మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తి కలిగి ఉండుము. ప్రసంగ గ్రంథము ఐదో అధ్యాయం ఏడవ వచనంలో ఈ మాట, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తి కలిగి. మనం మనం అంటే మనం మన భక్తి మనకే, మన మన విశ్వాసం మనకే. అంటే మన భక్తి ఎవరికది? దేవుడు. మన మన మట్టుకు మనం అంటే ఎదటి వ్యక్తి చేయట్లేదని మనం దా అతను చూసి మనం భక్తి చేయకూడదు. మనం మనం దేవుని బట్టి భక్తి చేయాలి. అర్థమైందా? ఆ వ్యక్తి మందిరానికి వెళ్ళట్లేదే, బాగానే ఉన్నాడు కదా అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే నీ మటుకు నీవు నీ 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 ప్రార్థనకు ప్రతిఫలం దేవుడు దయచేస్తాడు. కాబట్టి నీ నీ మటుకు నీవు దేవుని యందు భయభక్తి ఉండము, అది దేవుని చిత్తము. హల్లెలూయా. కాబట్టి ఈ మధ్య ఉదయకాల సమయం వాగ్దానం సహోదరుడా, మనం ఎదటి వ్యక్తిని ఎప్పుడు కూడా చూడకూడదు. మన బట్టి మనం ప్రార్థన చేయాలి. మన విశ్వాసాన్ని బట్టి దేవుని భయభక్తి కలిగి ఉండాలి. అంతే అంతే. ఎదటి వ్యక్తిని చూసి వాళ్ళు వెళ్ళలేదు కదా, వాళ్ళ బట్టి మనం తప్పుపోకూడదు. ఎందుకంటే మన భక్తి మన మనం మన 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 విశ్వాసం వెనక దేవుని కొరకు. ఆ ఎదుటి వ్యక్తిని చూడకూడదు, మనం దేవుని చూడాలి అంతే అని ఇక్కడ వాక్యం రాయబడింది. కాబట్టి నీ మట్టుకు నీవు దేవుని భయభక్తి కలిగి ఉంటే దేవుని చిత్తము అని అలా కలిగి ఉన్నప్పుడు దేవుని ప్రతి పనులు దేవుడు దేవునికరంగా ఆశీర్వాదం మలుచును గాక. అలాగే ఇక్కడ చూడండి, సామెతల గ్రంథము ఇరవై మూడు పదిహేడు, పాపులను చూసి ఉదయం మత్రపడకము, నిత్యము యెహోవాని భయభక్తులు కలుగుము. ఇరవై మూడు పదిహేడులో సామెత, పాపులను చూసిన ఉదయం మాత్రం ఆడు అలా ఉన్నాడు కదా అని హృదయంలో మత్రపడవద్దు. ఎందుకంటే నువ్వు నిత్యము యెహోవా భయ, నువ్వు ఎప్పుడు కూడా పాపులను చూడొద్దు, నువ్వు దేవుణ్ణి చూడు నిత్యము. అంటే నువ్వు లేచిన ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుకునే వరకు కూడా నిత్యము ఆయన బైబిల్ కలగడం మన దేవుని కృప. కాబట్టి మనం ఈ దినాన్ని వింటున్న వాగ్దానం బట్టి నువ్వు ఎలా ఉంటే నీ మటుకు నువ్వు దేవుని భయభక్తి కలిగి ఉంటా, అది దేవుని చిత్తము. నిత్యము నీవు యెహోవాని బైబిల్ ఉంటా అది కలిగి ఉంటా, అది నీకు ఆశీర్వాదము, నీకు దేవుని. ఎందుకంటే ఆయన బైబిల్ కలిగి ఉండటం వలన నీకు మెండైన దేవుని కుమ్మరించబడతాయి. నీ వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని పొంది చూస్తావు. నీకున్న సమస్యలను విడుదల వస్తుంది, నీకున్న బంధకాలను విడిపించబడతావు. ఎందుకంటే దేవుడు నీకు తోడుకుంటున్నావు, దేవునితో నడుస్తున్నావు కాబట్టి, దేవుని చిత్తం నెరవేరుస్తున్నావు కాబట్టి, దేవుని భయభక్తి కలిగి ఉంటున్నావు బట్టి నీ నీ మటుకు దేవుని భయభక్తి కలిగి ఉంటున్నావు. దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశ్రయించును గాక. అంతే తప్ప ఎదటి వ్యక్తిని చూడొద్దు. ఎందుకంటే పాపులను చూసి నీ హృదయం మీద వాళ్ళు అలా ఉన్నారు కదా అని ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ వైపు చూడొద్దు. నువ్వు నువ్వు దేవుని వైపు చూడాలి. మనము దేవుని వైపు చూసినప్పుడు మనము మనకున్న అవసరతలన్నీ దేవుడు తీర్చును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానం విని ఈ వాగ్దానం ప్రార్థించే దేవుడు నిన్ను కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఎక్కువ ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధ కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనం. మరొక నూతన దినం దయచేసో ప్రభువా, నీకు స్తోత్రం. ఈ దినం కూడా నీ కృప మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై కుమ్మరించండి. నీ ఆత్మకార్యాలు జరిగేలాగా నీ మహిమకార్యాలకు సహాయం, దుష్టుడు సాతాండు గలిబిలి చేయకుండా ఆటంకల్పం సహాయం చేయండి ప్రభావ. అయ్యా, మా చుట్టూ మీ కంచివండి, మీ కాపుదలు, నీ అభిషేకం ఆత్మించు ప్రభావ. మా చేతి పనులు దీవించి, మా కష్టార్జితం ఆశ్రయించు, మా కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయం. యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా ప్రభా నాయన అయ్యా తాగుడు పెగడని వ్యసనాలు దూరపరచండి, అప్పులు బంధకాల నుంచి విడిపించండి, శరీర బలహీనత దూరపరచండి ప్రభా. ఏ బలహీనతని బిడ్డ బలహీనత దూరప దూరపరచండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళు, నడుము, టైరస్ విడుదల దాచండి. అలాగే పరిశుద్ధాత్మదేవ అయ్యా హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. గర్భాలు వచ్చిన గర్భాలు తెరండి, గర్భాలు వచ్చిన గర్భాలు గర్భాలు తెరండి, గర్భాలు వచ్చిన నార్మల్ ఏర్లు వచ్చిన సహాయం చేయండి. వివాహాల కోసం వివాహాలు జరిగేలా సహాయం, చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు దయచేయండి. అలాగే ప్రభా నాయనా చదువుకున్న బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ప్రతి బిడ్డ దీవించి ఆశ్రయించి ప్రభా. అయ్యా మంచి వాతావరణం దయచేయండి, మంచి పంటలు పండే కృప దయచేయండి. అయ్యా తండ్రి మీకు వందనాలు. మిమ్మల్ని మీరు మహింపరిచి దినమంతా అయ్యా నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి దాచి మీకు మహిమకరంగా జీవించి కృప దయచేయండి. మీకే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.